ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పోతునూరు శివారు ఉండ్రాజవరం గ్రామంలో ఘనంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి, టీడీపీ నేత కలపాల చంద్రశేఖర్ బుజ్జీల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని జన సైనికులు, టీడీపీ నేతల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఘంటసాల వెంకటలక్ష్మి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన సైనికులు ముప్పై మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని జనసేన ముఖ్య నేత పోతునూరు గ్రామానికి చెందిన చదలం విద్యాసాయి, జనసేన నేత కనకాల హేమంత్, ఈ దుర్గాప్రసాద్, టీడీపీ జిల్లా నాయకులు బొడ్డేటి మోహన్ బాబు, టీడీపీ యువనేత ఉండ్రాజవరం టీడీపీ బూత్ ఇన్ఛార్జ్ బాయి రాంప్రసాద్, తెలుగు యువత అధ్యక్షుడు ఎర్నాటి పండు, కరోతి దుర్గాప్రసాద్, నున్నా లక్ష్మణ్, జనసేన టీడీపీ నాయకులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వచ్చినా సరే మనకి ఇస్తారు. కాబట్టి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఇలాంటి మంచి కార్యక్రమానికి సహకరించిన ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు, మా జనసేన మా నాయక కార్యకర్తలుగా సైనికులు, ఎందుకంటే వాళ్ళు దేశానికి సైనికులు ఎలాగో మా పార్టీకి సైనికులే మాకు ముఖ్యమని చెప్పేసి ఎప్పుడు కూడా డిప్యూటీ సీఎం గారు ఎప్పుడు చెప్తుంటారు. అలాంటి మా సైనికుల వల్ల ఈ రోజు మా పార్టీ మేమున్నా మా నాయకుడున్నా ఓ కేవలం జన సైనికుల ద్వారానే మా పార్టీ నడుస్తుంది. ఏళ్ళ రక్తమే, ఏళ్ళ శ్రమే, ఏళ్ళ జెండా మోయటం వల్లే మా పార్టీ ముందుకుంది. కాబట్టి ఈ రోజున వీళ్ళందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుక సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం చేసినందుకు, మీ నన్ను ఇలా ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అమ్మ మీరు కూడా ఒకసారి చూడాలి పేపర్కి ఒకసారి.
Two fifty M L తీసుకో.
నూరు ఉండ్రాజవరం గ్రామ జనసేన కార్యకర్తలు నన్ను ఈ రక్తదాన శిబిరానికి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ జనసేన కుర్రోళ్ళు ఎంత సాహసంతో అధిక సంఖ్యలో ఈ రక్తదానాన్ని చేసి జనాల్ని చాలామంది ప్రాణాలు కాపాడి వాళ్ళ వాళ్ళందరికీ ఆ, పునర్జన్మని ప్రసాదించడం జరుగుతుంది.
అందరికీ నమ- అందరికీ నమస్కారం. మా ఊరు, ఆ, నా పేరు హేమంత్ కుమార్. ఆ, మా ఊరు పోతునూరు. ఆ, ఇవాళ గౌరవ మా, మా గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సం- సందర్భంగా ఇవాళ చాలా కార్యక్రమాలు మా గ్రామంలో మా మా జన సైనికులు అందరితో కలిపి ఆ, ఇవాళ నిర్వహించబడుతు నిర్వహిస్తున్నాము. ఆ, ద- అందులో భాగంగా ఇవాళ రక్తదాన రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. ఆ, అందులో ఒక ముప్పై మంది కుర్రోళ్ళు అందరూ, ఆ, పె- చిన్నలు పెద్దలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వా- వాళ్ళంతటా వాళ్ళు రక్తదానం రక్తాన్ని ఇవ్వడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు రవీంద్ర. పోతునూరు గ్రామ పంచాయతీ ఉండ్రాజవరం గ్రామం మాది. మేము సో- ఇవాళ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు రక్తదానం ఇచ్చి ఉన్నాము. మా కుర్రోళ్ళు జన సైనికులు ముప్పై మంది వరకు ఇచ్చి ఉన్నాము. అలాగే స్కూల్లో పుస్తకాలు, పెన్నులు మరియు వస్- మ- వృద్ధులకు వస్త్రదానము, ఈ రోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము.